నేను ఒక సూత్రాన్ని అర్థం చేసుకున్నాను, అది నా జీవితం మార్చింది. ధనవంతులు టైంపై కాదు, ఫలితాల మీద డబ్బు సంపాదిస్తారు. మనం సమయాన్ని అమ్మితే మన ఆదాయాన్ని పరిమితం చేసుకుంటున్నాం. కానీ ఫలితాలను అందిస్తే ఆదాయం అపరిమితంగా ఉంటుంది. ఉదాహరణకు, ఒక వ్యక్తి గంటకు ₹300 సంపాదిస్తాడు. కానీ ఒక నిపుణుడు గంటలో ₹10 లక్షల సమస్యను పరిష్కరిస్తాడు. అతను దానికి ₹1 లక్ష వసూలు చేస్తాడు. ఇది న్యాయమే. ఎందుకంటే అతని పరిష్కారం విలువైనది. పేద మనస్తత్వం నాకు గంటకు ఎంత వస్తుంది అని అడుగుతుంది. కానీ ధనవంతుల మనస్తత్వం నేను ఎలాంటి ఫలితం అందించగలను అని ఆలోచిస్తుంది. నేను నా సమయాన్ని అమ్మడం మానేసి విలువను అమ్మడం ప్రారంభించాను. నేను సమస్యలను పరిష్కరిస్తున్నాను, ఫలితాలను అందిస్తున్నాను. నా ఆదాయం ఇప్పుడు నా నైపుణ్యాలపై ఆధారపడి ఉంది, టైం షెడ్యూల్పై కాదు. నేను ఎప్పుడూ ఈ డిక్లరేషన్ను గుర్తుంచుకుంటాను. నేను విలువను సృష్టిస్తాను, ఫలితాలపై ఆదాయం పొందుతాను. నా ప్రస్తుత పని లేదా వ్యాపారాన్ని పరిశీలిస్తే నేను ఎవరికి ఏ ఫలితం అందిస్తున్నాను? ఆ ఫలితానికి వారు ఎంత విలువ ఇస్తారు? నేను ఈ ప్రశ్నలను అడిగి నా సేవలను ఫలితాలపై ప్రైస్ చేయడం ప్రారంభించాను. నా ప్రకటన ఇలా ఉంది: నేను ఎక్స్ వారికి వై ఫలితాన్ని అందించి వారు జెడ్ సాధించేందుకు సహాయపడతాను. నా విలువ గంటల మీద ఆధారపడదు, ఫలితాల మీద ఆధారపడుతుంది. నేను విలువైన సమస్యలను పరిష్కరిస్తాను, దానికి తగిన డబ్బు తీసుకుంటాను. నా ఆదాయం నా ప్రభావానికి అనుగుణంగా పెరుగుతుంది. నేను ఎక్కువ విలువ అందిస్తాను కాబట్టి ఎక్కువ సంపాదిస్తాను. ఈ పాఠం నాకు స్పష్టంగా అర్థమైంది. మీరు సమయాన్ని అమ్మితే మీ ఆదాయాన్ని పరిమితం చేస్తారు. కానీ మీరు ఫలితాలను ఇవ్వడం ప్రారంభిస్తే ఆదాయం లిమిట్లెస్ అవుతుంది. సమయం అనేది ఓ సాధనం. విలువే మీ అసలు కరెన్సీ.